నిబంధనలకు విరుద్ధంగా జగన్ పల్నాడు పర్యటన సాగిందన్నారు SP Srinivasa Rao. పోలీసులపై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారన్నారు. ట్రాఫిక్తో సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలిగించారని చెప్పారు. దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు ఎస్పీ.
వ్యాఖ్యలు చేయటము, పోలీస్ని అసాల్ట్ చేయటము, అలాగే పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేయటం జరిగింది. అట్లాగే తీవ్రమైనటువంటి ట్రాఫిక్ ఇబ్బంది సామాన్య ప్రజలకు కలగడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ గార్లాండ్స్ చేయటం అనేటువంటిది, దాన్ని పెట్టి చాలామందిని ఆపడము, ఎటువంటి డీజేలకు కూడా పర్మిషన్ లేదు వాటిని కూడా పెట్టడము, అన్నెసరీగా టూ వీలర్ బైక్స్ని తీసుకొచ్చి ట్రాఫిక్ నియంత్రణ ఉల్లంఘిస్తూ వితౌట్ ఎనీ సైలెన్సర్స్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేయడం జరిగింది. ఆ వైలేషన్స్ అన్నింటినీ కూడా గమనించి వాటి మీద న్యాయపరమైనటువంటి సలహాలు తీసుకుని చట్టపరంగా ఏమైతే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలను వారందరి మీద తీసుకోవడం జరుగుతుంది.